ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈరోజు మనం గృహస్థ జీవనంలో కర్మలు చేయడం ఎలా అన్న విషయం గురించి కొద్దిగా చూద్దాం. గృహస్థ జీవనంలో మనకు ఎన్నో కర్మలు, కర్తవ్యాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల పట్ల కర్తవ్యము ఆ విధంగా. అయితే మనం ఈ కర్మలను సరైన భావముతో, స కర్మయోగము అనేటువంటి భావంతో చేయవచ్చు. ఆధ్యాత్మిక జీవితంలో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనము మన జీవిత యావత్ జీవితము మనము చేసే కర్మలు, మన ఇతరులతో మనకు ఉన్నటువంటి సంబంధాలు, మన ఆలోచనలు అన్నింటినీ మనం ఆధ్యాత్మిక పరం చేయాలి. మనము ఏదో కూర్చొని జపము, ధ్యానము, ప్రార్థన చేసేటప్పుడు మాత్రమే మనం ఆధ్యాత్మిక జీవితం జీవిస్తున్నాము, మిగతా సమయాల్లో మనము లౌకిక జీవితాన్ని జీవిస్తున్నాము అని అనుకోకూడదు. కర్మయోగం ద్వారా కూడా మనం భగవంతుని సాక్షాత్కరించుకోవచ్చు. అది స్వామి వివేకానందుని యొక్క కంట్రిబ్యూషన్. కర్మయోగం అనేది వివేకానందుని యొక్క ఫేవరేట్ యోగం. ఆయన యొక్క ఆదర్శము intense calmness in the midst of intense activity. అంటే తీవ్రమైన కార్యకలాపంలోనూ తీవ్రమైనటువంటి ప్రశాంతతను కలిగి ఉండడం, అది ఆయన యొక్క ఆదర్శం. ఈ సేక్రెడ్ మరియు సెక్యులర్ అంటే ఫలానాది ఆధ్యాత్మికము, ఫలానాది లౌకికము అంటూ ఈ రెండింటికి మధ్య ఉండే భేదభావాన్ని స్వామీజీ తొలగించాడు. ఇది ఆయన మన యొక్క కర్మలు, సంబంధాలు అన్నింటినీ ఆధ్యాత్మిక పరం చేయడం ద్వారా చేశాడు. మనం మన జీవితాన్ని కంపార్ట్మెంటలైజ్ చేయలేం. ఫలానాది ఆధ్యాత్మికము, ఫలానాది లౌకికము అని చెప్పాం. లౌకిక లౌకిక జీవనానికి ఆధ్యాత్మిక జీవనానికి అంటూ మధ్య ఉన్న భేదము అంతా తొలగిపోయింది స్వామీజీ కంట్రిబ్యూషన్ అది. అప్పుడు మనము we can live a life of continuous meditation. Swamiji చెప్పాడు, the way is to deify the world, to see God in everything. అంటే దానికి మార్గం ఏమిటంటే ప్రపంచం మీద దైవత్వాన్ని ఆరోపించడం మరియు సర్వత్రా భగవంతుని దర్శించడం. స్వామీజీ చెప్పాడు, do not seek God, rather see God. అంటే నువ్వు భగవంతుని కోసం అక్కడ ఇక్కడ వెతకవద్దు, ఆయన సర్వత్రా ఉన్నాడు, సర్వత్రా ఆయన దర్శించు అని.
కర్మ తన తనంతట తానే బంధనానికి గురి చేస్తుంది. అయితే అదే కర్మను భగవంతుని కొరకు కనుక చేస్తే ఆ కర్మే మనకు ముక్తికి మార్గాన్ని చూపిస్తుంది. భగవద్గీతలో ఒక శ్లోకం వస్తుంది, యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర అంటే యజ్ఞం కొరకు చేసే కర్మలు. ఇక్కడ యజ్ఞము అంటే భగవంతుడు, భగవంతుని కొరకు చేసే కర్మలు తప్ప మిగిలిన కర్మలు అన్నీ బంధనాన్ని కలిగిస్తాయి. కాబట్టి తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగసం, కాబట్టి భగవంతుని కొరకే కర్మలు చేయి ఓ కౌంతేయ, ఆసక్తిని విడిచిపెట్టి భగవంతుని కొరకు కర్మలు చెయ్యి. సున్నాలు, మన సున్నాలు ఎన్ని రాసినా ఎన్ని ఉన్నా సున్నాలకు విలువ లేదు. అయితే వాటికి ముందు ఒకటి పెడితే అప్పుడు ఆ సున్నాలన్నింటికీ విలువ వస్తుంది. అదేవిధంగా సరైన భావం లేకుండా మనం చేసే కర్మలు అన్నీ సున్నాల వంటివి. వాటిని సరైన భావంతో ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే అప్పుడు ఆ ఆ సున్నాలకు ముందు ఒకటి పెట్టినట్లు, అప్పుడే ఆ కర్మలకు విలువ వస్తుంది, ఆ కర్మలకు కర్మలు సార్థకమవుతాయి. మనం ఏ విధంగా అయితే పువ్వులు పళ్ళు భగవంతునికి సమర్పిస్తామో అదేవిధంగా మనం చేసే కర్మలు కూడా భగవంతునికి సమర్పించవచ్చు. ఆ విధంగా చేస్తే అప్పుడు కర్మ అనేది ఈ work will no longer be drudgery. కర్మ అనేది బరువుగా ఉండదు, అది ఒక ఆనందకరమైన విషయం. స్వామి బ్రహ్మానంది చెప్పినాడు, సర్వత్ సర్వదా భగవంతుని స్మరిస్తూ ఉండు. పని మొదలు పెట్టడానికి ముందు భగవంతుని స్మరించు, పని చేస్తున్నప్పుడు కూడా భగవంతుని స్మరించు, మరి పని ముగించిన తర్వాత కూడా భగవంతుని స్మరించు అని చెప్పి. ఈ విధంగా మనము మన యొక్క కర్మలు అన్నింటినీ ఈ భగవంతునికి ఆరాధన పూజ అన్న విధంగా కన్వర్ట్ చేస్తే అప్పుడు మన యొక్క దైనందిక జీవితం అంతా ఆధ్యాత్మికతతో నిండిపోతుంది. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి మనము చేసే కర్మ, ఇంకొకటి ఆ కర్మ పట్ల మనకు ఉన్నటువంటి భావం, మనకు ఉన్నటువంటి యాటిట్యూడ్. కర్మలు ఒక్కొక్కరికి ఒక్కో రకమైన కర్మ ఉంటుంది. అయితే ఆ భావాన్ని, ఆ ఆధ్యాత్మిక భావాన్ని మనం అన్ని సమయాల్లోనూ, అన్ని చోట్లను, అన్ని సంబంధాలలోనూ కలిగి ఉండవచ్చు. గృహస్థ జీవంలో కర్మలు చేసేటప్పుడు ఆధ్యాత్మికత పాటించడం అంటే ఇదే.
ఆధ్యాత్మిక జీవితం యొక్క సారాంశం ఏమంటే అది చేసే కర్మలలో లేదు, ఆ కర్మల పట్ల మనకు ఉన్నటువంటి భావములో ఉంటుంది. అది ఏ కర్మైనా కా కావచ్చు కాక. ఉదాహరణకు ఎవరైనా ఒకరు మందిరాన్ని కడుతూ ఉన్నాడు. మందిరం కట్టడం అంటే మంచి దైవపరమైన కార్యమే. అయితే అతడి ఉద్దేశం ఏమంటే ఆ మందిరం కడితే దాని కారణంగా డొనేషన్లు వస్తాయి, దానితో డబ్బు సంపాదించవచ్చు అన్న ఉద్దేశం. అప్పుడు అతడు మందిరం కట్టడము అనేటువంటి దైవపరమైన కార్యం చేస్తున్నప్పటికీ అతడికి ఉద్దేశం అలా ఉండడం వల్ల ఆ కర్మ కూడా లౌకిక కర్మగానే మారిపోతుంది. అదేవిధంగా పురోహితుడు మన ఇంటికి వచ్చి పూజ చేస్తాడు. అయితే యాక్చువల్లీ పూజ చేయడమనే కాదు, మంచి దైవపరమైన కార్యం. అయితే ఆ పురోహితుడికి మాత్రం అది ఒక వృత్తి, డబ్బు కోసమే అతడు చేస్తున్నాడు. కాబట్టి అతడు పూజ చేస్తున్నప్పటికీ అది లౌకికమైన కార్యమే అని చెప్పవచ్చు. సపోజ్ ఇంకో వేరే వ్యక్తి వ్యాపారం చేస్తూ ఉండవచ్చు. అయితే అతను కనుక సరైన భావం కలిగి ఉంటే ఆ వ్యాపారం అనేటువంటి పని కూడా ఆధ్యాత్మికంగా మారుతుంది. మనం కొంతమంది భక్తుల జీవితాలు కనుక చూస్తే కబీర్ దాస్ నేత పని చేసేవాడు. అయితే ఆయన గొప్ప భక్తుడు. ఆ నేత పని ద్వారానే గొప్ప భక్తుడుగా అయ్యాడు. అదేవిధంగా మహారాజు జనకుడు రాజ్యాన్ని ఏలేవాడు. అయితే ఆయన పర్ఫెక్ట్ నాన్ అటాచ్మెంట్, అనాసక్త భావంతో చే రాజ్యాన్ని ఏలేవాడు. మహాత్మా గాంధీ చెప్పాడు, నా యొక్క రాజకీయ కార్యకలాపాలు అన్నీ భగవత్ సాక్షాత్కారం కొరకే అని. ఆ రోజుల్లో రాజకీయ జీవితం అంటే ఆంగ్లేయులకు ఎదురుగా పోరాడము, స్వాతంత్రం కోసం పోరాడము, మధ్య మధ్యలో జైలుకు వెళ్ళడం, ఇలాంటివన్నీ ఉండేవి. అయితే గాంధీజీ ఇటువంటి కార్యకలాపాలను నిమగ్నమై ఉన్నప్పటికీ ఆయన వాటినన్నీ సరైన భావంతో చేసేవాడు. అందువల్లనే ఆ రాజకీయ కార్యకలాపము అనేటువంటి కా యాక్షన్ కూడా ఆయనకు ఆధ్యాత్మిక సాధనగా మారింది. దైనందిన జీవితంలో ఆధ్యాత్మికత అంటే ఇదే. దీనిని మనం మన జీవితాలలోనికి తీసుకురావాలి. మనం ఏదో కొత్తగా వే ఆధ్యాత్మిక జీవితం అంటే మనం ఏదో కొత్తగా వేరే ఏదో చెయ్యాలి అని ఏం లేదు. మనం ఏమైతే చేస్తున్నామో దాని పట్ల మనం మన యొక్క భావాన్ని మార్చుకోవాలి, అంతే. సపోజ్ ఒక వైరు ఉంది, కరెంట్ వైరు ఉంది. దానిలో కరెంట్ ఇప్పుడు పోవటం లేదు. అప్పుడు అది సాధారణమైన వైరు, దాన్ని మనం తాకవచ్చు. అయితే ఆ వైరులో కనుక కరెంటు పోతూ ఉంటే అప్పుడు మనం దానిని తాకలేము.
దాన్ని తాకితే షాక్ వస్తుంది. సో సాధారణంగా ఉండే వైరు ఇప్పుడు ఎలక్ట్రిఫైడ్ వైర్ అయింది. అదేవిధంగా మనం ఏదైనా కర్మ చేస్తాం, సరైన భావం లేకుండా కర్మ చేస్తే అది సాధారణమైన కర్మ, లౌకిక కర్మ. అయితే అదే కర్మను మనం సరైన భావంతో భగవంతునికి ఆరాధనగా, భగవంతునికి పూజగా చేస్తే అదే కర్మ ఆధ్యాత్మిక కర్మ అవుతుంది. సపోజ్ ఒక రెస్టారెంట్లో ఒక వంట మనిషి పనిచేస్తున్నాడు. ఆ వంట మనిషి కనుక తను చేస్తున్న తిండిని కస్టమర్స్ వచ్చి భోజనం చేస్తారు. ఆ కస్టమర్లే వాళ్ళ భగవత్ స్వరూపమే ఆ విధంగా వచ్చి భోజనం చేస్తారు అన్న భావం కనుక కలిగి ఉంటే ఆ వంట మనిషికి అతడు ఆ వంట పనియే అది ఆధ్యాత్మిక కర్మగా మారుతుంది. అది కేవలం వృత్తి కాదు, ఆధ్యాత్మిక కర్మగా మారుతుంది. కాబట్టి మనం ఈ విధంగా మన భావాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించాలి. దాని మీదనే అది ఫలానాది లౌకిక కార్యమా ఆధ్యాత్మిక కార్యమా అన్న విషయం ఆధారపడి ఉంటుంది. మహాభారతంలో ధర్మవ్యాధుడి కథ వస్తుంది. ఆ ధర్మవ్యాధుడు చేసే పని ఏమిటి? కసాయి పని మరియు తల్లిదండ్రులను సేవించేవాడు. అటువంటి కర్మలు చేస్తున్నప్పటికీ అతడు అనాసక్త భావంతో చేయడం వల్ల ఆ ధర్మవ్యాధుడు వేదాంతం యొక్క అత్యున్నత స్థితులను పొందగలిగాడు. అదేవిధంగా ఆ కథలో వచ్చే ఇంటి ఇల్లాలు కూడా అంతే. ఆమె చేసే పని తన భర్తను సేవించడం, దాని ద్వారానే ఆమె కూడా ఉన్నత స్థితులను పొందింది. భగవద్గీతలో వస్తుంది యోగ కర్మసు కౌశలం. అంటే యోగం అంటే ఏమిటి? అది కర్మలు చేయడంలో గల కౌశల్యం, అంటే నైపుణ్యం. దీని మీద శ్రీధర స్వామి వ్యాఖ్యానం రాస్తూ ఇక్కడ ఈ కర్మలు చేయడంలో గల నైపుణ్యం అంటే ఏమిటో చెప్పాడు ఆయన. సాధారణంగా కర్మ మనకు బంధనానికి గురి చేస్తుంది. అయితే దాన్ని భగవంతునికి పూజగా ఆరాధనగా చేస్తే అదే కర్మ ముక్తికి ముక్తికి మార్గం చూపిస్తుంది. సో కర్మలు చేయడంలో గల నైపుణ్యం అంటే ఇదే. ఇంకో విషయం అంటే సాధారణంగా చెప్తారు, కార్యకలాపాలు ఎక్కువగా ఉంటే అది ఆంతరింగిక జీవితాన్ని ఆంతరింగిక జీవితాన్ని మెయింటైన్ చేయడం కష్టము అంటారు. కాబట్టి మనం వీలైనంత వరకు మన ఎంగేజ్మెంట్స్ను కట్ చేస్తే మంచిది అని చెప్తారు. దీని ద్వారా ఆంతరింగిక జీవితాన్ని జీవించవచ్చు. మనం అన్ని ఎంగేజ్మెంట్స్, అన్ని ఆహ్వానాలను యాక్సెప్ట్ చేసే పని లేదు. స్వామి శారదానందజీ చెప్పాడు, మనకు ఏదైతే పని కేటాయించబడిందో దానిని చక్కగా ఆరాధన భగవంతునికి ఆరాధన చేస్తున్నట్లు చెయ్యి. మనము కర్మలను అగ్రెసివ్గా తీసుకొని చేయడం మంచిది కాదు అని చెప్తాడు.
ఈ విధంగా మనం కర్మలు చేస్తూ పోతే అప్పుడు ఒక సమయం వస్తుంది, అప్పుడు then work becomes worship. అంటే మనం చేసే కర్మయే పూజగా ఆరాధనగా మారుతుంది. ఇలా చేయడం సాధ్యమవుతుంది. ఎంతోమంది సాధువులు, ఎంతోమంది భక్తులు ఈ విధంగా సరైన భావంతో కర్మయోగ మార్గాన్ని పాటిస్తూ ఉన్నారు. భగవద్గీతలో వస్తుంది, కర్మణా ఏవ హి సంసిద్ధిం ఆస్తికా ఆస్థితా జనకాదయ. అంటే కర్మ ద్వారానే జనకుడు మొదలైన వారు సిద్ధిని పొందగలిగారు అని. ఇక్కడ జనకుడు ఒక్కడే కాదు, జనకుడు మొదలైన వారు అని చెప్పబడింది. అంటే ఇంకా కొంతమంది ఉన్నారు. జనకుడు మిథిలా నగరానికి రాజు. ఒకసారి ఆయనకి ఎవరో చెప్పారు, మిథిలా నగరం అగ్నిలో తగలబడిపోతోంది అన్నాడు. అప్పుడు జనకుడు చెప్పాడు, సుసుఖం వత జీవామి యస్య మే నాస్తి కించన మిథిలాయాం ప్రదీప్తాయాం నమే దహ్యతి కించన. అంటే నేను సుఖంగా కూర్చుని ఉన్నాను, ఎందుకంటే నాకు నాదంటూ ఏమీ లేదు. మిథిలాయాం ప్రదీప్తాయాం నమే దహ్యతి కించన, మిథిలా నగరం తగలబడిపోతుండుగాక, అయితే నాకు చెందినది ఏది అగ్నిలో తగలబడడం లేదు అని చెప్పాడు. మహాభారతంలో ఒక కథ వస్తుంది. వేదవ్యాసుడు ఒకసారి వేదాంత గ్రంథాలను జనకుడికి వివరిస్తూ ఉన్నాడు. వేద వేదవ్యాసుని సన్యాస శిష్యులు కూడా అప్పుడు అక్కడే ఉన్నారు. వాళ్ళు అనుకున్నారు, జనకుడు గృహస్థు, వేదాంతం గురించి ఆయన ఏమి అర్థం చేసుకోగలడు అని. వాళ్ళ మనసులో ఉన్న ఆలోచన వేదవ్యాసుడు గమనించాడు. ఆయన అనుకు జనకుడు యొక్క గొప్పదనం వాళ్లకు తెలియదు అని ఆయనకు తెలిసింది. ఆయన వేదవ్యాసుడు వాళ్లకు ఒక గుణపాఠం నేర్పాలనుకున్నాడు. ఆయన వేదాంతాన్ని, వేదాంత గ్రంథ శాస్త్రాలను వివరించడం అట్లే కంటిన్యూ చేశాడు. కాసేపటి తర్వాత రాజభృత్యులు వచ్చి చెప్పారు, అంతఃపురానికి పక్కలో ఉన్న గోశాల గోశాల అగ్నిలో తగలబడిపోతుంది, అంతఃపురానికి కూడా అగ్ని వ్యాపించే ప్రమాదం ఉంది అని. అప్పుడు జనకుడు అంతా విని ప్రశాంతంగా చెప్పాడు, నా మంత్రికి చెప్పండి, ఏమి చేయాల్సి ఉందో అది చేయమని చెప్పండి అన్నాడు. కాసేపటి తర్వాత మళ్ళీ వార్త వచ్చింది, రాజుగారి అంతఃపురం కూడా అగ్నిలో తగలబడుతుంది మరియు అగ్ని నగరంలో మిగతా చోట్ల కూడా వ్యాపిస్తుంది అని.
జనకుడు మళ్ళీ అదే ప్రశాంతంగా ఉండి చెప్పాడు, నా సేనాధిపతికి చెప్పండి, సైన్యం తీసుకొని ఆ మంటల్ని ఆర్పివేయమని చెప్పండి అని చెప్పాడు. కాసేపటి తర్వాత మళ్ళా న్యూస్ వచ్చింది, వేదవ్యాసుని ఆశ్రమం కూడా అగ్నిలో తగలబడిపోతుంది అని. ఈ విషయం విన్న వెంటనే ఆ వేదవ్యాసుని సన్యాసి శిష్యులంతా తమ వేదాంత గ్రంథాలను పక్కన పెట్టి ఈ పరుగులు తీయడం మొదలుపెట్టారు, తమ యొక్క వస్త్రాలు మరియు సాధారణ వస్తువులు వాటిని కాపాడటం కోసం. అయినప్పటికీ జనకుడు మాత్రం అలాగే ప్రశాంతంగా కూర్చుని ఉన్నాడు. వేదవ్యాసుడు ఆ సన్యాస శిష్యులని ఆపి చెప్పాడు, అక్కడ అగ్ని లేదు, ఏమీ లేదు, అదంతా కట్టుకథ, నేనే కల్పించాను. మీరంతా చూశారు కదా, జనకుడు మిథిలా నగరం దగ్ధమైపోతుంది అన్నప్పటికీ ఎంత ప్రశాంతంగా ఉన్నాడు. అయితే సర్వస్వాన్ని త్యజించిన మీరు ఆ విధంగా ఆ వార్త వచ్చిన వెంటనే వేదాంత గ్రంథాలను పక్కన పెట్టి మీకున్న సాధారణ వస్తువులు కాపాడుకోవడానికి పరుగులు తీయడం మొదలుపెట్టారు. జనకుడు యొక్క గొప్పదనం ఇప్పుడు మీకు తెలిసిందా అంటూ చెప్పాడు వేదవ్యాసుడు. ఓం జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః.